మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Hyderabad లో పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ దొరకడం ఇప్పుడు కలకలం సృష్టిస్తుంది సార్. అది కూడా ముంబై పోలీసులు పట్టి పట్టుకున్నారు దీన్ని. అయితే ఇప్పుడు దీనిపైన రకరకాల క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. అంటే గవర్నమెంట్ ఒకవైపు ఏమో మేము డ్రగ్స్ రహిత స్టేట్ గా మార్చబోతున్నాం తెలంగాణ అంటుంది. ఇక్కడ నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళు ఫుల్ యాక్టివ్ మోడ్ లో ఉండడం చూస్తున్నాం. మరి అటువంటి తరుణంలో పన్నెండు వేల కోట్లు డ్రగ్స్ ఇక్కడికి ఎలా వచ్చాయి, ఎవరు తయారు చేశారు, ఇక్కడే తయారయ్యాయా? మళ్ళీ ముంబై పోలీసులు పట్టుకుంటే బయటకు వచ్చింది కానీ మరి ఇక్కడ నార్కోటిక్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇలా రకరకాల క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతున్నాయి సార్. మరి దీనికి సంబంధించి ఏంటి వివరాలు ఉన్నాయి, మీరేం చెప్తారు సార్?
యా ఈ క్వశ్చన్స్ అయితే వాస్తవమే. ఎందుకంటే Hyderabad లో దాదాపు మూడు ఆ, పెద్ద పోలీస్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి డ్రగ్స్ కోసమే.
ఉమ్.
ఒకటి వచ్చి ఈగిల్. ఈగిల్ అంటే Elite Action Group for Drug Law Enforcement అనమాట. సో ఆ, ఇది ఎలీట్ ఈగిల్ అని ఒక ఇది ఉంది. దాని తర్వాత టిఎస్ న్యాబ్ అంటారు, అంటే Telangana State Anti Narcotic Bureau, ఇది ప్రధానమైంది.
ఉమ్.
ఇది కాకుండా హెచ్ న్యూ అంటారు, Hyderabad నార్కోటిక్స్ వింగ్ అనమాట, enforcement wing, Hyderabad Narcotics Enforcement Wing, H new అంటారు.
ఉమ్.
ఈ మూడు అతిపెద్దవి ఉన్నాయి. ఇవి కాకుండా మనకి స్పెషల్ ఆపరేటింగ్ టీమ్స్, క్రైమ్ బ్రాంచ్లు ఇవన్నీ ఉంటాయి. ఇంకా ఈ మూడు మాత్రం ఓన్లీ డ్రగ్స్ మీదనే ఫోకస్ చేస్తాయి. ఇంత నువ్వు అన్నట్టు రేవంత్ రెడ్డి డే వన్ నుంచి కూడా డ్రగ్ రహిత తెలంగాణ పాలసీ తీసుకొచ్చి ఎంత ఫండ్స్ కావాలంటే అంత ఇచ్చి చేస్తున్నాడు. ఇంత చేస్తున్నప్పటికి కూడా డ్రగ్స్ ఏమో ఆగట్లేదు. మొన్ననే మనకి ఇక్కడ సీతాఫల మండిలో ఐడియల్ హోమ్ అపార్ట్మెంట్లో కూడా డ్రగ్స్ దొరికాయి. అదేంటంటే వాళ్ళు ఒక యాప్ని, గ్రెండర్ అనే ఒక యాప్ ఉంది. ఈ గ్రెండర్ అనేది ఓన్లీ ఎల్జిబిటి యాప్ అనమాట. ఎల్జిబిటి అంటే lesbian, gay, bisexual, transgender, Q అంటే క్వీర్, ఎల్జిబిటి క్యూ యాప్ అంటే ఈ రక ఈ రకరకాల వాళ్ళు లెస్బియన్స్ కావచ్చు, గే కావచ్చు, ట్రాన్స్జెండర్స్ కావచ్చు, బైసెక్సువల్స్ కావచ్చు, వీళ్ళు యూజ్ చేసుకునే డేటింగ్ యాప్. ఆ డేటింగ్ యాప్ ద్వారా డ్రగ్స్ని వీళ్ళు సరఫరా చేస్తున్నారు, దాని ద్వారా కాంటాక్ట్స్ తీసుకొని అదొకటి దొరికింది. అయితే ఇప్పుడు మనం చర్చించుకుంటుండేది ఏంటంటే అసలు తయారీనే హైదరాబాద్ కేంద్రంగా ఉంది, డ్రగ్స్ తయారీనే హైదరాబాద్ కేంద్రంగా ఉంది. కానీ ఆ విషయాన్ని Hyderabad లో తెలంగాణలో ఉండే యాంటీ నార్కోటిక్ బ్యూరో లేకపోతే వింగ్స్ ఏవైతే ఇందాక చెప్పిన మూడు వింగ్స్ ఉన్నాయో వీళ్ళు పట్టుకోలేకపోయారు. ముంబై పోలీసులు వచ్చి ఇక్కడ పట్టుకోగలిగారు. సో అసలు ఎలా సాధ్యమైంది? ముంబై పోలీసులు ఎట్లా దీన్ని ఫైండ్ అవుట్ చేశారు? అసలు ఎలా ఇంత పెద్ద ఎత్తున, ఎందుకంటే పన్నెండు వేల కోట్ల విలువ చేసే డ్రగ్స్ని పట్టుకున్నారు, మామూలు విషయం కాదు అది.
ఉమ్.
అంటే ఇప్పుడు పన్నెండు వేల కోట్ల విలువ చేసే డ్రగ్స్ రెడీగా ఉన్నాయంటే ఆల్రెడీ అది ఎప్పటి నుంచో రన్నింగ్లో ఉంది, ఎప్పటి నుంచో దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్ వైడ్గా కూడా ఇక్కడ నుంచి సరఫరా వెళ్తుంది. సో దీన్ని ఎలా పట్టుకోగలిగారు, ఏమేమి దొరికాయి, దీన్ని చేస్తున్నది ఎవరు, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం.
ఉమ్.
ముంబైలో సబర్బన్ సబర్బన్స్ అంటారు, అంటే ముంబై శివార్లు, శివార్లలో మీరా రోడ్ అనే ఒక సబర్బన్ ఉంటుంది. ఆ మీరా రోడ్డు దగ్గర ఒక బస్ స్టాండ్ దగ్గర ఒక అమ్మాయి అనుమానాస్పద పరిస్థితుల్లో పోలీసులకి దొరికింది.
ఉమ్.
వాళ్ళు ఆమెని అక్కడ మీరా భయందర్ వసై విహార్ అనే ఎంబీవివి అంటారు పోలీస్ స్టేషన్ పేరు అది.
ఉమ్.
ఆ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడ నార్కోటిక్ సెల్ ఉంది. ఆ సెల్లుకి ఆ అమ్మాయి దగ్గర డ్రగ్స్ దొరికాయి. సో అందువల్ల నార్కోటిక్ సెల్కి అప్పగించారు. నార్కోటిక్ సెల్ ఆ అమ్మాయిని విచారించారు. ఆ అమ్మాయి పేరు ఫాతిమా మురాద్ షేక్ అలియాస్ మొల్లా అని పిలుస్తారు ఆమెని. ఆమెది బంగ్లాదేశ్ అన్నమాట. బంగ్లాదేశ్ అమ్మాయి ఈ మీరా రోడ్లో డ్రగ్స్తో కూడా దొరికింది. ఆమె దగ్గర ఇరవై ఐదు లక్షల క్యాష్ ఉంది, ప్లస్ డ్రగ్స్ విలువ కూడా ఇరవై ఐదు లక్షలు విలువైన సింథటిక్ స్టిమ్యులెంట్ డ్రగ్స్ ఆమె దగ్గర ఉన్నాయి.
ఉమ్.
సో ఈ ఈ డ్రగ్స్ నీకు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరికి నువ్వు సప్లై చేస్తున్నావు అనే విషయాల్ని వాళ్ళు ఆమెని ఇంట్రాగేట్ చేశారు. ఆ ఇంట్రాగేషన్ ఏంటంటే, నేను నాకు సప్లై అంతా కూడా హైదరాబాద్ నుంచి వస్తుంది, నేను ముంబైలో వివిధ ప్లేసెస్లో నేను ముంబైలో సప్లై చేస్తున్నాను అనేది ఆమె చెప్పింది.
ఓకే.
నా నేను డిస్ట్రిబ్యూటర్ని, ముంబైకి డిస్ట్రిబ్యూటర్ని, నాకు సప్లయర్ అంతా కూడా హైదరాబాద్ నుంచి సప్లై చేస్తారు, వాళ్ళకి మరి ఎవరు ఇస్తున్నారనేది నాకు తెలీదు అని ఆమె చెప్పింది. అయితే హైదరాబాద్లో ఎక్కడ ఏందన్నప్పుడు ఈమె అడ్రస్లు అవి ఇచ్చింది. దాంతో ముంబై పోలీసులు ఏం చేశారంటే, ముంబై నుంచి రెండు టీములు, ఒకటి యాంటీ నార్కోటిక్ సెల్, రెండోది ముంబై క్రైమ్ బ్రాంచ్, ఈ ఇద్దరు కో కోఆర్డినేట్ చేసుకొని ఇక్కడ హైదరాబాద్లో ఉండే ఈ టిఎస్ నాబ్ ఏదైతే ఉందో, ఈ తెలంగాణ స్టేట్ నార్కోటిక్స్ బ్యూరో ఏదైతే ఉందో, ఈ వీ వీళ్ళని కాంటాక్ట్ చేశారు.
ఉమ్.
వీళ్ళని కాంటాక్ట్ చేసి దీని మీద ముందు నిఘా పెట్టారు. ఫస్ట్లోనే ఇదంతా జరిగింది ఇప్పుడు ఆగస్ట్ ఎయిత్న జరిగింది.
ఓకే.
ఆగస్ట్ ఎయిత్ నుంచి నిన్నటి వరకు నిఘా పెట్టి మొత్తం యాక్టివిటీస్ ఏమేమి జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ నుంచి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఇవన్నీ వాళ్ళు నిఘా పెట్టుకున్నాక ఒక్కసారిగా రైడ్ చేశారు. ఇది ఎక్కడ రైడ్ చేశారంటే చర్లపల్లిలో ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది. చర్లపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో వాగ్దేవి ల్యాబ్స్ అని ఒక కెమికల్ ఫ్యాక్టరీ ఉంది. వాళ్ళు కెమికల్స్ తయారు చేయడానికి లైసెన్స్ తీసుకొని కెమికల్స్ని తెప్పించుకొని వాళ్ళు కెమికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కొంత చేస్తున్నారు, దాన్ని కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఆ ముసుగులో డ్రగ్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు.
ఉమ్.
సో వీళ్ళు రైడ్ చేసినప్పుడు మూడు రకాలవి దొరికాయి మొత్తంగా. ఒకటేంటంటే మెఫోడ్రిన్ అంటారు. మెఫోడ్రిన్ అనేది ఐదు పాయింట్ తొమ్మిది కేజీలు దొరికింది. ఇది చాలా పెద్ద ఎత్తున దొరికినట్టు. అలాగే లిక్విడ్ ముప్పై ఐదు వేల ఐదు వందల లీటర్ల లిక్విడ్ కెమికల్స్ దొరికాయి వాళ్ళకి. దాంతోపాటు తొమ్మిది వందల యాభై కేజీల మెథైల్ డ్రై డైక్లోరైడ్ పొడి పౌడర్ దొరికింది. ఇది ఈ మొత్తం వాల్యూ వేస్తే పన్నెండు వేల కోట్ల విలువ చేసేది అనమాట. సో దీ వీళ్ళకి దీన్ని నడుపుతుండేది శ్రీనివాస్ విజయ్ ఓలేటి అనే అతను. ఇతను ఆంధ్ర కర్నూలు, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ కెమికల్ ఇతను కెమికల్ ఇంజనీరింగ్ చేశాడు.
ఓకే
అట్లాగే ఇంకొంతమందిని ఎక్స్పర్ట్లను పెట్టుకున్నారు. మొత్తం పదమూడు మందిని అరెస్ట్ చేశారు. దాంట్లో పనిచేసేవాళ్ళు కావచ్చు, అక్కడ నుంచి సరఫరా చేసేవాళ్ళు కావచ్చు. వీళ్ళదే ఇంకోటి ఫ్యాక్టరీ ఉంది, అది వచ్చి వాగ్దేవి ఇన్నో సైన్స్ నాచారంలో. యాక్చువల్గా వాగ్దేవి ఇన్నో సైన్స్ నాచారం అనేది వీళ్ళు first factory two thousand ఫిఫ్టీన్లో పెట్టారు.
okay
దాని తర్వాత చర్లపల్లిలో ఇప్పుడు ఎక్కడైతే దొరికాయో ఆ వాగ్దేవి ల్యాబ్స్ అనే ఫ్యాక్టరీ రెండు వేల ఇరవైలో చర్లపల్లిలో స్టార్ట్ చేశారు. రెండు వేల ఇరవై నుంచి దందా నడుస్తుంది ఐదేళ్లుగా. ఈ ఐదేళ్లలో తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ డిపార్ట్మెంట్స్ ఏవి కూడా దీన్ని ఐడెంటిఫై చేయలేకపోయినాయి. కానీ ముంబై పోలీసులు వాళ్ళు కూడా ఏమి మన తెలివి అని కంపేర్ చేయలేం, వాళ్ళకి లక్ అని చెప్పుకోవచ్చు. యాక్సిడెంట్లుగా అమ్మాయి దొరకడం, అమ్మాయిని ఇంట్రాగేట్ చేస్తే అమ్మాయి ఇది చెప్పడం అనేది యాక్సిడెంట్గా జరిగింది. దాని నుంచి వాళ్ళు దాన్ని జాగ్రత్తగా డీల్ చేయడం, లీక్ కాకుండా నిఘా పెట్టడం ఇవన్నీ చేశారు. దానికి ఇక్కడ కూడా కోఆపరేట్ చేశారు. ఇది జాయింట్ ఆపరేషనే కానీ led by Mumbai crime branch, ఎందుకంటే వాళ్ళది కదా ఇది బేసిక్ ఆపరేషన్. సో వాళ్ళకి క్రెడిట్ వచ్చింది. దేశవ్యాప్తంగా ఇది సంచలనమైంది. ఇంగ్లీష్ మీడియా కూడా ఫోకస్ చేస్తుంది అన్నమాట. అంటే బేసిక్గా ఏంటంటే ఈ సింథటిక్ స్టిమ్యులెంట్ డ్రగ్ ఇది చాలా డేంజర్ అని చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా వీళ్ళ నెట్వర్క్ ఉందని చెప్తున్నారు. వీళ్ళు మామూలుగా మనకేంటంటే ఎన్డిపిఎస్ యాక్ట్ అనేది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఉంటుంది. ఎన్డిపిఎస్ యాక్ట్ యాక్ట్ అంటే narcotic drugs and psychotropic substances act అనమాట. సో దీని కింద వీళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేశాడు. ఇది చాలా రిగరస్ యాక్ట్ కాబట్టి వీళ్ళకి బెయిల్ కూడా వచ్చే అవకాశం లేదు. కాకపోతే ఇక్కడ నుంచి ఈ స్థాయిలో వెళ్తుంది అనేది ఇప్పుడు దీంతో లింకులు కొన్ని దొరికాయి. మొత్తం దేశవ్యాప్తంగా అరవై సైట్లు దొరికాయి వీళ్ళకి. అరవై అరవై ప్రదేశాల మీద వీళ్ళు రైడ్ చేసి ఇంకా కూడా అరెస్టులు చేస్తున్నారు అని చెప్తున్నారు అనమాట. సో ఈ బేసిక్గా అయితే ఇది తానేలో తానే నియోజకవర్గంలో ఉంటుంది అనమాట ఈ మీరా రోడ్ అనేది.
థానేకి సంబంధించిన పోలీస్ ఆపరేషన్స్ ఇది చేశారన్నమాట. దీంట్లో ఇప్పుడు అనేక కోణాలు బయటకు వచ్చాయి. ఒకటి, ఈ ఫాతిమా అనే ఆమె బంగ్లాదేశ్ నుంచి ఎలా వచ్చింది, ఈమె కూడా అక్రమంగా వచ్చిందని చెప్తున్నారు.
ఓకే.
మనకు చాలా క్రైమ్ బంగ్లాదేశ్తోనూ పాకిస్తాన్తోనూ లింక్ అయి ఉంటుంది. ఇండియాలో జరిగే ఇల్లీగల్ క్రైమ్స్ చాలా వరకు ఇటు పాకిస్తాన్లో కానీ ఇటు బంగ్లాదేశ్ కానీ లింక్ అయి ఉంటుంది. అయితే డ్రగ్స్కి వచ్చేసరికి మనకి నైజీరియా బ్యాచ్ ఎక్కువగా బ్లాక్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉన్నారు. మొన్న చెప్పిన సీతాఫల మండిలో దొరికిన డ్రగ్ దీంట్లో కూడా ఒక నైజీరియన్ కూడా ఉన్నాడు. నైజీరియన్స్ కూడా బాగా ఇన్వాల్వ్ అవుతారు. అయితే ఇప్పుడు ఈ బంగ్లాదేశీ కోణం కూడా వచ్చింది. బంగ్లాదేశ్ మహిళ ఆమె అనుమానం రాకుండా ఆమె చేసుకుంటూ వెళ్తుంది. కానీ ఇప్పుడు ఆమె ద్వారానే పన్నెండు వేల కోట్ల విలువైన డ్రగ్స్ని హైదరాబాద్లో పట్టుకోగలిగారు. ఇది ఒక రకమైన షాక్ అని చెప్పొచ్చు తెలంగాణ ప్రభుత్వానికి.
ఓకే.
ఎందుకంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు వైరల్ అవుతుంది. తెలంగాణనే డ్రగ్ ప్రొడక్షన్కి అడ్డాగా దేశవ్యాప్తంగా మీడియా ఇచ్చేస్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ విషయంలో ఫెయిల్ అయింది అనేది కూడా మీడియాలో చెప్తున్నారు. ఏదేమైనా ముంబై పోలీసులు